మీకు తెలుసా భగవంతుడు ఎవరో, ఎక్కడ ఉంటాడో? ఎక్కడ ఉండడండి భగవంతుడు. భగవంతుడు WiFi లాంటి వాడు, మన చుట్టూనే ఉంటాడు. దేవుడు అంటే గుడిలో కొలువు ఉండేటువంటి వ్యక్తి మాత్రమే కాదు, మన మనస్సుల్లో ఎప్పుడూ సదా ఉండేటువంటి పవిత్రతే భగవంతుడు. మరి ఈ పవిత్రతని మనం ఎప్పుడూ కూడా ఒక స్ట్రాంగ్ కనెక్షన్ తోటి రిలేట్ అయి ఉండాలి అని అంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటి? ఒకటే, మనం మనలో ఉండేటువంటి నెగిటివ్ కానీ, ఈగో కానీ, లేదంటే స్ట్రెస్ అనేటువంటివి వదిలిపెట్టేస్తే భగవంతుడితోటి మనకు WiFi కనెక్షన్ అనేటువంటిది స్ట్రాంగ్గా ఉంటుంది. మరి WiFi పాస్వర్డ్ ఏంటండి? శ్రద్ధ ప్లస్ విశ్వాసం, ఈ రెండే WiFi పాస్వర్డ్స్. కాబట్టి ఎప్పుడు గుర్తుంచుకోవాల్సినటువంటిది, మొబైల్లో సిగ్నల్ ఎప్పుడైతే వీక్ అవుతుందో నెట్వర్క్ ఉండనట్టే కదా. అలాగే మనం భగవంతుడితో కనెక్షన్ అనేటువంటిది వీక్ అవుతోంది అని అంటే మనని మనం ఎప్పుడూ కూడా బ్రీఫ్ చెక్ చేసుకోవాలి, మనలో శ్రద్ధ విశ్వాసం ఉన్నాయో లేదో. మరి మీరు చేసుకుంటున్నారా? ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.